వైష్ణవ క్షేత్రాల్లో అత్యంత పేరుగాంచి నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన దక్షిణ భారతదేశంలోనే పేరుగాంచిన పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి వారి క్షేత్రం ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మేమైతే బస్సులో వెళుతున్నామండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకి ఎనభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అను గ్రామంలో అయితే ఉందండి. ప్రాశస్త్యం కలిగిన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారు భక్తుల కొంగు బంగారంగా వెలిసి ఎన్నో విశేషమైన పూజలు అయితే అందుకుంటున్నారు. మహిమాన్వితమైన క్షేత్రానికి మేము ఎలా వెళ్ళామో ఆర్టీసీ బస్సులో అది కూడా చెప్తా అండి. తెల్లవారుజామున ఐదు గంటలకి లేచి జగ్గయ్యపేట బస్ స్టాండ్ లో బస్సు ఎక్కిన మేము విజయవాడ వెళ్లి తిరుపతి బస్సు ఏడింటికైతే ఎక్కామండి. విజయవాడ బస్ స్టాండ్ లోనే టిఫిన్ అయితే చేసాము. ఏడున్నరకు బస్సు ఎక్కాము. నెల్లూరులో దిగేసరికి రెండు అయిందండి. అంటే మధ్యలో ఎక్కడా ఆగలేదన్నమాట, బస్సు ఆపలేదు కూడా, ఇక్కడికే తీసుకొచ్చారు రెండింటికి. ఇప్పుడు భోజనం టైం కదా, ముందుగా మేము ఆ ఎదురుగా కనిపిస్తున్న ఇక్కడ హోటల్ ఉందండి, అక్కడే భోజనం కూడా చేసాము. వంద రూపాయలు హాఫ్ మీల్. మాకు గంటన్నర టైం వేస్ట్ అయిందండి. అదే మనం బాక్స్ లో కొంచెం అన్నం తీసుకుని వెళితే ఆ బస్సులోనే తినేసి వెంటనే పెంచలకోన బస్సు ఉంది ఎక్కే వాళ్ళమే. ఈ భోజనం కోసం ఆగేసరికి ఇక్కడ మాకు లేట్ అయింది కొంచెం. బస్సు మూడు మూడున్నరకైతే కదిలిందండి. ఫుల్ జనం అనమాట. నైట్ చీకటి పడుతుందండి మేము వెళ్ళేసరికి. మూడు గంటల జర్నీ. ఇప్పుడు టైం ఆరుంబావు అయిందండి ఇక్కడ దిగేసరికి. ఇక్కడ దిగి మేము రూములు వెతుక్కున్నాము. రూమ్ లో లగేజ్ పెట్టుకొని కాళ్ళు చేతులు కడుక్కొని స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసాము. అయినా నరసింహస్వామి కొండల మీద గుట్టల మీద ఉంటాడు కదా, ఇక్కడ మాత్రం కిందనే ఉన్నాడండి. అంటే మనం మెట్లు ఎక్కే పని లేదనమాట. పక్కనే లడ్డు కౌంటరు, చెప్పులు ఇడవచ్చు. ఇడిచేసి ఇక్కడి నుంచి మనం ఫ్రీ దర్శనానికే వెళ్ళవచ్చు అనమాట. ఉదయం ఆరున్నర నుండి పన్నెండున్నర వరకు దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ మధ్యాహ్నం మూడు నుండి సాయంత్రం ఏడున్నర వరకు దర్శనం చేసుకోవచ్చు అండి. ఇది దర్శన వేళ విశేషాలు. అయితే ఇప్పుడు ఏడున్నర అవుతుంది, దర్శనం మాకు అందుకుందో లేదని మేము గబగబా అయితే వెళుతున్నామండి. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచుల కోనే నేటి పెంచల కోనగా ప్రసిద్ధి చెందింది. పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం ఆనాటి ఛత్రవటి నరసింహస్వామి క్షేత్రం, ఈనాటి పెంచలకోన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. స్వామివారికి వెండి గొడుగులు వాడ అనే పేరు కూడా ఉంది. ఇంతటి పేరుగాంచిన క్షేత్రాన్ని ఈ రోజు దర్శనం చేసుకునే భాగ్యం మాకు కలిగిందండి. ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. చెంచల కోన పక్కనే ఉన్న భైరవ కోనకు స్వామివారు వేహ్యాలకి వెళ్ళినప్పుడు స్వామివారికి మునులు తెల్ల గొడుగులు పట్టేవారట. అదే ఆచారంగా ఎప్పటికీ కూడా వైశాఖ మాసాన స్వామివారికి తెల్ల గొడుగులు వెండి గొడుగులు పడతారు. పంచవటి క్షేత్రంలో బ్రహ్మోత్సవాల సమయంలో ఇప్పటికీ ప్రజలు స్వామివారికి మొక్కుబడిగా గొడుగులు చెల్లించుకుంటారు.
ఛత్రవటి క్షేత్రం.
ఆలయానికి వెనక వైపున ఉన్న కొండలు చుట్టూ సర్పాకృతిలో ఇంకా శేషనాగు పడగ విప్పినట్టుగా భలే ఉంటాయండి. ఇక్కడ అన్ని బోర్డులు రాసి పెట్టారండి. ఆలయ టైమింగ్స్, ఇంకా వయోవృద్ధులు చంటి పిల్లలకు అంటే క్యూలో నించోకుండా దర్శనానికి వెళ్ళవచ్చు అనమాట. ఈ దర్శనం అయితే చేసుకున్నాం. మరి భోజనం సంగతి ఏంటి అంటారా? ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది మధ్యాహ్నం. అదే శనివారం అయితే నైట్ కూడా భోజనం గాని టిఫిన్ గాని ఉంటుందండి. ఇదేనండి అన్నదాన సత్రం. ఇక్కడ భోజనం ఉందండి, అమృతం లాగా ఉందండి. అరిటాకుల్లో భోజనం, ఇంకా ముందుగా పులిహార పెట్టారండి. తర్వాత రైసు, ఇంకా ఒక చట్నీ వేసారండి. ఎంత బాగుందండి. సాంబారు ఎంత అద్భుతంగా ఉన్నాయండి. బయట తినే ఫుడ్ కన్నా ఈ ఫుడ్ చాలా బాగుంది. మీకు తోస్తే వంద రెండు వందలు విరాళం కూడా రాయవచ్చు, అది మీకు ఇవ్వగలిగి ఉంటేనే. భోజనం చేసి తొమ్మిదింటికల్లా పడుకొని మళ్ళీ తెల్లవారుజామున ఐదింటికి లేచి స్నానాలు చేసి రెడీ అయితే వచ్చామండి. చూడండి కొండలు మంచు ఎలా కనిపిస్తుంది. దొరకని వాళ్ళు ఇలా బయట అయినా పడుకోవచ్చు అండి. ఇది ఆలయ వారిదే, ఫ్రీగా పడుకోవచ్చు అనమాట. అంటే హాల్ లాగా ఉంటుంది, రేకుల షెడ్, అందులో పడుకోవచ్చు. నైట్ దర్శనం చేసుకున్నాము. కాకపోతే మళ్ళీ ఇప్పుడు అమ్మవారి దర్శనం రాత్రి చేసుకోలేదండి, ఇప్పుడు చేసుకుందామని అయితే వస్తున్నాం. చూడండి ఈ కొండలు మంచు కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. రాత్రి ఇవన్నీ కనిపించలేదండి, ఇప్పుడు తెల్లవారుజామున కనిపిస్తున్నాయి. వీళ్ళంతా ఇక్కడ పడుకున్నారు చూడండి. ఇలా నిద్ర చేయవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫ్రీగా అనమాట, ఎటువంటి రుసుము చెల్లించక్కర్లేదు మనము. ఇంకా బయట బాత్రూమ్లు, వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా ఫ్రీగానే అనమాట. అటు పక్కకి ఉంటాయి, ఎవరిని అడిగినా చెప్తారనమాట. జిల్లా కేంద్రానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న ఈ క్షేత్రం, ఈ కోన క్షేత్రం నిత్య శోభాయమానంగా విరాజిల్లుతోంది. ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రం నెల్లూరు కడప జిల్లాల మధ్య దట్టమైన కేకారణ్యంలో ఇక్కడకు వచ్చే భక్తులకి ఎటువంటి క్రిమి కీటకాల హాని జరగదు. అందుకే ఈ స్వామిని కొండి కాసులవాడ అని కూడా పిలుస్తారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయు శ్రీ మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుని రక్షించుటకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం వెలిగొండ కేకారణ్యంలో గర్జిస్తూ, వెలిగొండల కేకారణ్యంలో ఆవేశంగా సంచరిస్తూ సింహగర్జన చేస్తూ స్వామి వస్తుంటే చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తూ ఉండగా ఆ స్వామివారి భీకర రూపాన్ని చూసి చెలికత్తెలందరూ భయపడి పారిపోగా చెంచులక్ష్మి మాత్రం అలాగే నించొని స్థానువులా నిలబడిపోయినట్టు చరిత్ర చెబుతోంది.
పడకుండా ఉంది.
దీంతో ఆమె ధైర్య సాహసాలు అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు రాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం ఆడారు. ఆమె సుందర రూపాన్ని పెనవేసుకొని ఇక్కడే ఇలా రూపంలో వెలిశారు.
ఇదంతా
అంతా తెలుసుకున్న శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి భార్య అయిన ఆదిలక్ష్మి అమ్మవారు అలిగి ఈ ప్రదేశానికి వచ్చి ఏటికి ఆవలి గట్టున వెలిశారు. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. అమ్మవారు బంగారు చీరతో మెరిసిపోతుంది.
అమ్మవారు
ఏ అలంకరణ లేకుండా నిజరూప దర్శనం అయితే అయిందండి మనకి. ఈ రోజు అంతా హడావుడిగా ఉంది.
ఆలయం కడుతున్నారంట. ఈరోజు తొమ్మిదిన్నరకి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది.
అదే హడావుడి అనుకుంటా అండి.
అమ్మవారిని అయితే చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాం మనం ఈరోజు.
నీట్గా అయితే చేస్తున్నారు.
ఇదంతా కార్పెట్లు చారు. ఓకే, భలే చూసాం మనం.
నైట్ చాలా దూరం ఏమని రాలేదండి, ఇప్పుడు వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం.
అనుకోకుండా భలే అమ్మవారి దర్శనం అయితే ఫ్రీగా అయిపోయింది కదా.
లేరండి, అమ్మవారికి అలంకరణ చేస్తారేమో, దర్శనం ఆఫ్ చేశారు. భారతదేశానికి ఆ పేరు రాగల భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనని పెంచిన కణ్వ మహర్షి ఇక్కడే తపస్సు చేశాడని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కన్వలేరుగా పిలిచేవారని, కాలక్రమేణా అది కండలేరుగా మారినట్టు చరిత్ర కథనం. శేషుడి మీద బాలకృష్ణుడు నృత్యం చేస్తున్నాడు చూడండి, చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడు మనకి చలికాలం అయితే అక్కడ ఇప్పుడు వర్షాకాలం అంటండి. ప్రతిరోజు వర్షం అయితే వస్తుందండి. ఇప్పుడు కూడా ఫుల్ వర్షం వస్తుందండి. అందుకే ఇక్కడ మంచు కొండలు ఇలా ఉన్నాయన్నమాట. మంచు చూడండి ఎలా కురుస్తుందో, ఇంకా కూడా ఆ కొండలన్నీ కూడా కప్పేసి అయితే ఉందండి. ఇప్పుడు టైం అయితే ఉదయం ఆరున్నర అయిందండి. ఇంకా లైన్ వదలలేదు స్వామివారి దర్శనానికి. ఎందుకంటే లోపల అలంకరణలు జరుగుతున్నాయంట. అమ్మో ఇంకంత జనం ఉన్నారు, మనం దర్శనానికి వెళ్దామన్నా లేట్ అయిద్దని ముందుగా మేము టిఫిన్ చేద్దామని అయితే వెళ్తున్నాము. ఈ గరుత్మంతుడిని చూడండి, ఇక్కడ టిఫిన్ చేసి టీ అయితే తాగామండి. మళ్ళీ వచ్చామండి దర్శనానికి. ఇంత దూరం మళ్ళీ రాలేం కదా మనము, దుర్గా వెళదామంటే సరే అని వచ్చేసామండి. క్యూ అయితే వదిలారు, కానీ మళ్ళీ మధ్య మధ్యలో ఆఫ్ చేస్తున్నారండి. ఉదయం పూట దర్శనం అన్నమాట. మళ్ళీ ఆపారండి. ఇక్కడ నుండి తీస్తున్నానండి ఈ కార్పెట్లు పరిచి. ఈ రోజు ఆర్థిక మంత్రి గారు వస్తున్నారట, అమ్మవారి ఆలయం పెంచుతారట, దానికోసం శంకుస్థాపన జరుగుతుందండి. దుర్గా ఉండవా?
భయం, ఫోన్ లాగేసుకుంటారేమో అని.
బయటకు వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకొని బస్సు అయితే ఎక్కి బయలుదేరామండి. రూములకు వెళ్ళి రూమ్ లగేజీలు తీసుకొని రూమ్ ఖాళీ చేసేసి బస్సు ఎక్కామండి. బస్సు టైమింగ్స్ అన్ని కూడా ఇక్కడ పెడతానండి మీకు. ఇదైతే నైట్ ఫిలిం సిటీలో లాగా ఉందని వీడియో తీసాండి. ఇదేనండి ఆర్చి. బస్సులో అయితే మళ్ళీ బయలుదేరాము. ఇదిగోండి టైమింగ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి, చూసుకోండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఇలా పెట్టా అనమాట. మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. చూడండి ఈ రోడ్డు, ఈ ఈ అడవులు, ఈ కొండలు కోనలు అన్ని దాటుకుంటూ అయితే వచ్చేస్తున్నామండి. వర్షం వస్తుంది, చల్లటి గాలి ఏసీ లాగా ఉందండి. ఈ పచ్చని చెట్లను చూసుకుంటూ ఎంతో ప్రశాంతంగా ఉందండి ఈ జర్నీ అయితే. ఈసారి బస్ అయితే రెండు గంటల బావులోనే తీసుకొచ్చేసాడండి డ్రైవరు. చాలా స్పీడ్గా తోలిండి అనమాట. అంటే జనం తక్కువగా ఉన్నారు, స్టాప్స్ తక్కువగా ఉన్నాయన్నమాట. అదే జనం ఎక్కువగా ఉంటే వారు దిగవలసిన చోటల్లా ఆపాలి కదా. తొమ్మిది గంటలకి ఎక్కిన మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పొదలకూరండి. ఇక్కడ నుండి నెల్లూరు వెళ్ళేసరికి పదకొండు బావు కల్లా దిగిపోయామండి. అప్పుడు అక్కడ బస్సు అంటే విజయవాడ బస్సు అయితే లేదండి మాకు. దానికోసం మేము రెండు గంటలు వెయిట్ చేసాము. ఇక్కడే అండి విజయవాడ బస్సు ఒకటి నలభైకి ఉందన్నారు. పదకొండు బావు దిగిన మేము అటు ఇటు తిరిగి భోజనం చేసేసి ఇంకా లగ్జరీ బస్సు అయితే ఎక్కామండి ఒంగోలు వరకు. అక్కడ నుండి మళ్ళీ ఆర్టీసీ బస్సు ఎక్కామన్నమాట. భోజనం చేసి ఒకటి ఇరవైకి బస్సు ఎక్కాము. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.